హలో అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న హడావుడిగా ఢిల్లీ వెళ్ళి నిన్న ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారి అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తే దాదాపు గంటన్నర సేపు వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయించి ఒక 20 నిమిషాలు కలవటం, హోంమంత్రి అమిత్ షా గారిని కలవడానికి ప్రయత్నిస్తుంటే ఆయన అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తుంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అంతగా సుముఖత వ్యక్తం చేయకపోవడంతో 2 రోజులైనా కానీ ఆయన అపాయింట్మెంట్ దొరకకపోవటం, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలవటం, ఆర్థిక మంత్రిని కలిసిన ప్రధానమంత్రిని కలిసిన ఎందుకు కలిశారు, ఏ ఏ అంశాలు చర్చించారు, ఏ ఏ అంశాలలో ప్రధానమంత్రి ఆర్థిక మంత్రి దగ్గర నుంచి హామీలు వచ్చినాయి అనేటువంటి విషయాన్ని మీడియాతో పంచుకోకపోవటం, మరీ ముఖ్యంగా పివి నరసింహారావు గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డుని డిక్లేర్ చేసిన తర్వాత ఢిల్లీలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడకపోవటం, ఇవన్నీ కనుక గమనిస్తే ఏవైతే ఆయన ఢిల్లీ పర్యటన పట్ల తెలుగు మీడియాలో వస్తున్న కథనాలు ఉన్నాయో అవన్నీ నిజమే అని మాత్రం మనం ఇక్కడ నమ్మాల్సి వస్తుందండి. ఎలాంటి కథనాలు వస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో మీరు పొత్తులో వెళ్ళొద్దు, అవసరమైతే మీకు ఇబ్బంది లేకపోతే నేను ఎన్డీఏలో చేరతాను, అలా చేరటం వలన ముస్లిం క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు పోయినా కానీ నాకు పెద్దగా ఇబ్బంది ఉండదు, మీకు అవసరమైతే కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో రాబోయే ఎన్నికలకు అవసరమైనటువంటి నిధులను నేనే సమకూర్చుతాను, దానికి ఎన్ని వేల కోట్లైనా కానీ నాకు ఆర్థికంగా ఇబ్బంది లేదు, నేను గెలిచిన తర్వాత 4 నుంచి 6 రాజ్యసభ స్థానాలు బీజేపీ పెద్దలు ఎవరికి చెప్తే వాళ్ళకే కేటాయిస్తాను, నేను గెలిచిన తర్వాత యథావిధిగా ఎప్పటిలాగానే రాజ్యసభలోను లోక్సభలోను బీజేపీకే సపోర్ట్ చేస్తాము, ఎలాంటి కండిషను లేకుండా. ఒకవేళ నేను గనక ఓడిపోతే నా అవినీతి కేసుల్లో కానీ, నా బాబాయిని చంపినటువంటి కేసుల్లో కానీ, కోడికత్తి కేసులో కానీ, పెట్టబోయే కేసుల్లో కానీ నన్ను నా కుటుంబాన్ని మీరే కాపాడాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు గనక చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఎన్నికల దాకా గనక జైల్లో పెడితే తెలుగుదేశం పార్టీ నిర్వీర్యం అయిపోతుంది కాబట్టి నేను మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి మీ అనుమతి కావాలి అని ఇలా రకరకాల కోరికలు కోరారు, రకరకాల హామీలు ఇచ్చారు అనే విధంగా ఈరోజు మీడియాలో కథనాలు వస్తుంటే ఈ కథనాల్లో నిజం ఎంతుందో అబద్ధం ఎంతుందో పక్కన పెడితే సామాన్య పౌరులు మాత్రం నిజమే అని నమ్మేటువంటి అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అనేది నా అభిప్రాయం. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక అధికారిక పర్యటన చేయాలి అంటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ కేంద్రం వెళ్ళి కేంద్రంలోని ప్రభుత్వ పెద్దలను కలవాలి అంటే మన రాష్ట్రం తరపున ఢిల్లీలో ఉన్న అధికారులు ఆయా నాయకుల అపాయింట్మెంట్లు తీసుకుని ఒక టైం టేబుల్ తయారు చేసి దాని ప్రకారం దాన్ని పబ్లిష్ చేసి దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ని ఫిక్స్ చేస్తారు. అంటే ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ని ఫిక్స్ చేస్తారు. ఆ విధంగా ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే ఈ ప్రోగ్రాంలో ఎప్పుడెప్పుడు ఎవరిని కలవబోతున్నారు, ఏ అంశాలు చర్చించబోతున్నారు అనే విషయాన్ని అధికారులు నిర్ణయించి ఆ దాన్ని మీడియాకి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పర్యటన ముందుగా అపాయింట్మెంట్లు తీసుకోలేదు, ముందుగా పబ్లిష్ చేయలేదు, ప్రజలెవరికీ తెలియదు. చివరికి తన సొంత మీడియా సాక్షిలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పలానా పలానా దానికి ఢిల్లీ వెళుతున్నారు, పలానా వాళ్ళు కలవబోతున్నారని కూడా రాలేదు. అయితే ఇంత అర్జెంటుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రిని, హోంమంత్రిని, ఆర్థిక మంత్రిని కలవలసిన అవసరం ఏమొచ్చింది? అంతటి ఉపద్రవం కానీ అంత అత్యవసరం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదకి ఏమొచ్చింది అని ఆలోచిస్తే దాదాపు ఒక 45 రోజుల్లో దిగిపోబోతున్న ముఖ్యమంత్రిగా రాష్ట్రం యొక్క కోరికలు, రాష్ట్రం యొక్క సమస్యలు ఏం ప్రస్తావించడానికి ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళారు, హోంమంత్రి, ఆర్థిక మంత్రి దగ్గరికి వెళ్ళారు అని కనుక గమనిస్తే ఈరోజు కేంద్రంలో పెట్టబోతున్నటువంటి బడ్జెట్ కేవలం vote on account budget. Full time budget అనేది వచ్చే ప్రభుత్వం ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ ప్రభుత్వం అయితే ఏర్పడుతుందో కేంద్రంలో ఆ ప్రభుత్వం మాత్రమే పెట్టగలదు. మరి అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోరికలు కోరటానికి, ఏ సమస్యలు విన్నవించి కేంద్రం నుంచి పరిష్కారం చూపటానికి వెళ్ళారు అని కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనను గోప్యంగా ఉంచటం వలన ఏం మాట్లాడారు, ఏం చర్చించారు అనే విషయాన్ని బయటకు చెప్పకపోవటం వలన ఇలాంటి అపోహలు ఇవన్నీ ప్రజలు నమ్ముతారేమో అని నాకు అనిపిస్తుందండి. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు జెన్యూన్గానే కేంద్ర ప్రభుత్వాలను కలిశారు, రాష్ట్ర సమస్యల పట్ల కలిశారు అంటే కనుక 4.5 ఏళ్లు కలిసి సాధించలేనిది కేవలం 45 రోజుల్లో ఏం సాధిద్దామని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు? వీటి పట్ల సామాన్య ప్రజలకు వివరాలు తెలియాలంటే గనక ఈ 4.5 ఏళ్లలో ఈ రోజుతో సహా కేంద్ర పెద్దల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడెప్పుడు ఏమేం కలిశారు, ఏమేం చర్చించారు, వాటిల్లో ఇంతవరకు ఏమి సాధించారు అనేది గనక ఒక శ్వేతపత్రాన్ని సమర్పిస్తే, ప్రజల ముందు పెడితే ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళినా కానీ రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం మాత్రమే వెళ్ళారు కానీ తన సమస్యల పరిష్కారం కోసం, తనకు అండగా కేంద్రం ఉండడం కోసం, తన సొంత ప్రయోజనాల కోసం వెళ్ళారు అని అనుకోరు ప్రజలు అనేది ఇక్కడ నా అభిప్రాయం అండి.